Welcome to JKJ news. Breaking news. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొత్తగట్టు సింగారం సమీపంలో నేషనల్ హైవేపై ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీకొన్న ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ప్రమాదంలో రెండు కార్లు నుజ్జునుజ్జయ్యాయి. తీవ్ర గాయాలైన వారిని స్థానిక హాస్పిటల్కు తరలించారు.
రెండు బండ్లు మ్యారేజ్ పోతున్నాయి.
డ్రైవర్కి ఏమో ఇక్కడ
బస్సు ఒకటి ఏమో దీంట్లో లేడీకి ఇంజూర్ అయింది.
ఒక లేడీకి ఆమెకు
ప్లస్ ఆమె
వయసు ఎంత ఉంటుంది?
వాళ్ళ కోడలు కూడా.
ఏంటండి, ఎందుకు ఆగుతున్నారు బ్రదర్? వెళ్ళండి. తెలిసినట్లయితే ఆగండి.
కూడా వచ్చింది, మూల తాకింది.
మన ఆత్మకూరు అంబులెన్స్ పలకాల ఏ రెండు అంటే ఆత్మకూరు పలకాల రావు.
చిన్నపిల్లలే ఉన్నట్టున్నాయి. చిన్న బాబు.
ఇగో ముసలాయన ఎంత వయసు ఉంటుంది?
54. కాలుకు దెబ్బలు. దీంట్లో నలుగురు,
అలా
దీంట్లో నలుగురే. దీంట్లో ఎవరెవరు దెబ్బలు తగిలినాయి?
ముసలైన నలుగురు ఫ్యామిలీస్ ఏదో మ్యారేజ్కి వెళ్తున్నారంట.
ఇదిగో
అయితే అది తాగి సైడ్ పోతుంది, అది వరంగల్ సైడ్ పోతుంది.
లేడీ ఒక డ్రైవర్ భార్య.
ఆ డ్రైవర్ వాళ్ళ భార్య అంటే వాళ్ళ భార్య ఆమె కొంచెం భార్యనే అంట.
సరే, భార్య కావచ్చు, భార్య
ఒక చిన్న పాప,
వాళ్ళ చిన్న బాబు ఉన్నాడు. చిన్న బాబుకి ఏం కాలే కానీ ఆ డ్రైవర్ సీట్లో ఉన్న ఆమెకి తల పలిగింది. ఇట్లా పైన ఇట్లా మేజర్గా
1 2 3 3 4 డ్రైవర్ తోటి.
చిన్న చిన్న పాప, చిన్న పాప,
నాలుగు
ఒక చిన్న పాప ఉన్నదా?
చిన్న చిన్న బాబు
బాబు రాసిన
బాబు రాసిన, చిన్న బాబు రాసిన, ఏం కాలే.
బాబుకి అయితే ఏం కాలే.
ఆ చిన్న బాబుకి ఏం కాలేదు. తర్వాత ఆ ముసలమ్మ కొంచెం
ముసలమ్మ
బాగా ఎఫెక్ట్ ఆమె
ఛాతీలోనా
ఛాతీలో
లేవస్తలేదు ఆమె అసలు మొత్తం.
లేవస్తలేదు
తీసుకుపోయి ఎత్తి అంబులెన్స్ వేసి
అంబులెన్స్
ఛాతీలో. తర్వాత ఈమె డ్రైవర్ భార్యకు
డ్రైవర్ భార్యకి కూడా తలకి ఇంజూరీ అయింది.
డ్రైవర్ ఇక్కడ తలకి ఇంజూరీ అయింది, అక్కడ వాసింది ఇక్కడ తలకి.
తల గాయం.
వాళ్ళ
చిన్న బాబుకి ఏం కాలే.
ఏం కాలే, ఏం కాలే.
ఈ డ్రైవర్కి
ఇవి ఇక్కడ తలకి ఇట్లా
కాటు పడ్డది.
స్టీరింగ్ తగిలినట్టుంది, కొంచెం బ్లడ్ వస్తుంది.
మళ్ళీ నువ్వు ప్రేసిస్తే
గదైతే మా డోర్ లాగున్నట్టున్నది.
అంటే ఆధార్ కార్డు రామస్వామి, జంగాలవాడ, 7వ వార్డు, తొర్రూరు, వరంగల్, ఆంధ్రప్రదేశ్ అట.
క్లారిటీ తెలియదు మనకి ఎట్లా ఏంటి కొట్టు
కానీ యాక్సిడెంట్ డ్యూటీ అయినా కూడా ఫార్వర్డ్ చేయొచ్చు.
ఇది అదేదో ఏమో ఉంటుంది,
అటు మెటలే ఉన్నట్టున్నది.
మెటలేనా?
మెటల్ మెటల్ కానీ పువ్వు
మెటల్
లేదా అట్లా ఎందుకు ఇరుతుంది సార్ అది?
మెటలే సార్, మెటలే సార్.
అటు మెటలే అది.
అట్లా పెట్టాను మనకి.
ఈ వెహికల్ వల్ల సీరియస్ ఉన్నారు సార్.
నలుగురు ఒక ముసలాయన, ఇంకా ఇద్దరు.